Audio Jungle.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆస్తులకు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క బంగారం, బంగారు ఆభరణాలకు కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో మీరొక రెవెన్యూ సెక్రటరీని ఎంక్వైరీకి ఆదేశాలు ఇచ్చానని చెప్పి చేతులు దుడుపుకుంటే సరిపోదు. అసలు అంత విలువైనటువంటి బంగారం ఎన్నికల కోడ్ సమయంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు ఎందుకు దాన్ని తిరుమలకి ఎటువంటి సెక్యూరిటీ నిబంధనలను పాటించకుండా, ఎటువంటి ప్రభుత్వ ఆదేశ పత్రాలు లేకుండా తరలించాల్సి వచ్చిందో ఆ బ్యాంకు అధికారులతోటి అందరినీ కూడా ఇవాళ ప్రశ్నించాల్సిన సమయము. అంతేకాదు, అంతటి విలువైనటువంటి బంగారాన్ని ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి తరలిస్తూ ఉన్నప్పుడు తమిళనాడు పోలీస్ సెక్యూరిటీని ఎందుకు కోరలేదు? ఎన్నికల కమిషన్ దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు? ఆంధ్రప్రదేశ్ పోలీస్ సెక్యూరిటీ ఎందుకు కోరలేదు? టీటీడీకే ఒక విజిలెన్స్ విభాగం ఉంది, ఆక్టోపస్ కమాండో సెక్యూరిటీ తిరుమల తిరుపతి దేవస్థానాలకు ఉన్నాయి, వాళ్ళని ఎందుకు ఉపయోగపెట్టుకోలేదు? ఇవన్నీ కూడా అనుమానాలు కింద ఇవాళ ప్రజల దృష్టిలో ఉన్నాయి. ఇవాళ నిజంగా ఆ బంగారం తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిందేనా, లేకుంటే ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు ఆ బంగారాన్ని తరలిస్తూ దొరికిపోయాం కాబట్టి ఇప్పుడు అది వెంకటేశ్వర స్వామికి కైంకర్యం చేయడానికి, ఆయన ఆస్తులని చెప్పి చెప్పడానికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులతోటి బ్యాంక్ అధికారులు కూడా కుమ్మక్కయ్యారు అనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. అనేక సందర్భాల్లో గడిచిన 5 సంవత్సరాల్లో టీటీడీ నిర్వాహకం మీద, టీటీడీ యాజమాన్యం పైన, టీటీడీ ఈఓలు వీలు కాదు. సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ఎక్కడే డీవియేట్ అయింది, ఎవరు దీనికి సీఈఓగా ఈ వాసిరెడ్డి కృష్ణదేవరాయలు అనే వ్యక్తి ఎవరు, అతనికి ఉన్న బాధ్యతలేంటి, లక్షల రూపాయలు సిఎఫ్ఎంఎస్ ద్వారా విడుదలైనప్పుడు అతని రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, జరిగిన దోపిడీలో అతని బాధ్యత ఉందా లేదా, ఎలా ఇచ్చారు ఆదేశాలు. అలాగే రెండవది ఆర్టీజీఎస్ సంస్థ ప్రైవేట్ కార్వే సంస్థతో వాళ్ళు మిలాఖాతాయి సెక్రటరియట్లో 2000 మంది ఉద్యోగులుంటే ఒక్క ఆర్టీజీఎస్లోనే ఏజెన్సీలు రావాలి. చీఫ్ సెక్రటరీ గారు, మీకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం, it's an open letter for you, open request for you and open demand for you. మీ పరిధి దాటి కూడా అవసరమైతే గవర్నర్ గారి పర్మిషన్ తీసుకుని ఈ 3 వ్యవస్థల్ని సరైనటువంటి మార్గంలోకి తీసుకురావడానికి, జరిగిన దోపిడీని వెలికి తీయడానికి, దీని వెనుకున్నటువంటి అధికారులు కానీ ప్రైవేటు వ్యక్తులు కానీ వాళ్ళందరినీ కూడా ఇందులో ఎలా దారి మళ్లించబడ్డాయో ఆ నిధులను రికవరీ చేసి మళ్ళీ ప్రభుత్వం జమ చేసి ప్రజల సొత్తును కాపాడడానికి మీరు ప్రయత్నం చేయాలే తప్ప కేవలం ఎంక్వైరీలేసి మీరు చేతులు దులుపుకోవడానికి వీలు కాదు ఎల్వీ సుబ్రహ్మణ్యం గారు అని చెప్పి నేను ప్రత్యేకంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయిన ఎల్వీ సుబ్రహ్మణ్యం గారిని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను. Thank you.